ఐసీయూలో నాగమల్లేశ్వరరావు గారిని చూడడం జరిగింది. అతని పైన జరిగిన దాడిని చూశాం మేము. అత్యంత భయానకంగా, బీభత్సంగా, కర్కశంగా జరిగింది దాడి. చివరికి దెబ్బలు తిని మరీ పడి పైకి లేస్తుంటే కూడా మళ్ళీ అంతే కసితో దాదాపు ఇది ప్రాణం మిగిలింది కాబట్టి హత్యా ప్రయత్నం అయింది, కానీ లేకపోతే ఇది దాదాపు అశాస హత్య హత్యగానే మనం దాన్ని చూడాల్సిన అవసరం. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒక్కటే అడుగుతా ఉన్నా, రాజకీయ ప్రత్యర్థులతో మీరు రాజకీయంగా యుద్ధం చేయండి. ఎట్లాగూ మీకు ఆ సత్తా లేదు, ఆ శక్తి లేదు. దశాబ్దాల నుండి ఆ గ్రామంలో సర్పంచ్గానో ఎంపీటీసీగానో ఎన్నికవుతున్న ఆ దళిత కుటుంబం చూసి నేను గర్వపడతా ఉన్నా. మీరు భయపడ్డారు, మీరు భయపడ్డారు. చివరికి ఇటువంటి డిజాస్టర్లో కూడా, మీరు సృష్టించిన డిజాస్టర్లో కూడా, ఆ మాట ఎందుకు వాడుతున్నా అంటే ఇప్పటికి కూడా దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షల ఓట్లు లెక్క తేలడం లేదు ఈ రాష్ట్రంలో. అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మురళీ గారికి ఓట్లు పెరిగింది, మీరు జీర్ణించుకోలేకపోయారు. నేను నరేంద్ర గారిని అడుగుతా ఉన్నా, నరేంద్ర గారు మీ ఉపన్యాసాన్ని మీరు గుర్తెచ్చుకోండి. మీరు ఏదో హాల్లో బహుశా ధూళిపాల వాళ్ళ మినీ మినీ మహా అంటారు, మీరు ఏ విధంగా రెచ్చగొట్టారో గుర్తెచ్చుకోండి మీరు. అట్లాగే పోలీస్ శాఖ వాళ్ళని కోరుతా ఉన్నా నేను, అతి కష్టం మీద మీరు కేసు పెట్టారేమో అనిపిస్తా ఉంది. మీ రిమాండ్ రిపోర్ట్ ఇంకా పూర్తి పూర్తి కాకముందే, ఎఫ్ఐఆర్ కాకముందే, ఛార్జ్షీట్ రాకముందే ఛార్జ్షీట్ రాకముందే మీరు బహుశా నాలుగు ఐదు వాళ్ళు అనుకుంటా ఏ ఫోర్ ఏ ఫైవ్ని తొలగించినట్లు కూడా వార్తలు ఉన్నాయి. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నాకు తెలిసి ఛార్జ్షీట్ దాఖలు కాకుండా, ఎంక్వైరీ జరగకుండా పేర్లు తొలగించడం అనేది జరగలేదు. కానీ మీరు రాజకీయమైన ఒత్తిడితోనే మీ యొక్క ఇంటిగ్రిటీని కూడా పణంగా పెట్టి ఈ రోజున ఈ కేసును తారుమారు గోల్మాల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులు అడుగుతా ఉన్నారు ఈ రోజున, నిజంగానే ఎంత పెద్ద కష్టం. నాగమల్లేశ్వరరావు గారిని హుషారుగా చూశాం, అట్లాగే దాదాపు ఇంకా కింద పడిపోయిన నాగమల్లేశ్వరరావు చూశాం. కానీ ఇప్పుడు కాళ్ళు చేతులు కొద్దిగా అట్లా కదిలిస్తూ కన్ను తెరిచి వచ్చిన వాళ్ళని గుర్తించే ప్రయత్నం చేస్తున్న మల్లేశ్వరరావు గారిని చూసి నిజంగా నాకు సంతోషం వేసింది. ఎందుకంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది.
ఈరోజు నా కుటుంబ సభ్యులు అడుగుతా ఉన్నారు, నరేంద్ర గారు మీ ఒత్తిడితోనే ఈ కార్యక్రమం జరిగిందని, లేక మీ యొక్క ప్రోద్బలంతో జరిగిందని ఆ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. నేను పోలీసు వాళ్ళని అడుగుతా ఉన్నా, మీరెందుకు ఆ విషయం పైన ఎంక్వైరీ చేయరు? మీరు ఎందుకు ఈ కేసుకి ఆ విషయానికి ఆయన మాట్లాడిన మాటకున్న సంబంధాన్ని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు? కేవలం రాజకీయ ఒత్తిడితోనంటే ఒకసారి చూడండి వచ్చి పేషెంట్ని. మీరు మీరు మాట్లాడే మాట చాలా హాస్యాస్పదంగాను భయం కొలిపే విధంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పొన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించచ్చు కదా, రమేష్ హాస్పిటల్లో చేర్పిస్తారా మీరు అని మాట్లాడిన మీ మాటలు కానీ, లేక దీన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించాలనుకున్న మీ యొక్క విధానాన్ని కానీ ఈ రోజున ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డికు ఫాలోవర్లుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నాం ఈ రోజున, మీరు హత్యలు, హత్యా ప్రయత్నాలు, దౌర్జన్యాలతో ఏమాత్రం ముందుకు పోవడానికి సాధ్యం కాదు ఇంకన్న విషయాన్ని చెప్పాలనుకుంటా ఉన్నాం. దళిత వర్గాలు చైతన్యం పొందితే లేక బలంగా తయారైతే, మొన్ననే బహుశా కారంచేడులో విగ్రహాన్ని ఆవిష్కరించారు వీళ్ళు. అక్కడే ఒక వార్నింగ్ పంపించారు బహుశా అందరికి కూడా, ఇదిగో మేము ఆఖరికి చరిత్రను తొవ్వితీస్తా ఉన్నాం, చరిత్ర బయట పెడతా ఉన్నామని. బహుశా లోకేష్ బాబు గారు అనుకుంటా అక్కడ నాకు ఆ పేరు చెప్పడం కూడా పెద్ద ఇష్టం లేదు నాకు. కాబట్టి కాబట్టి ఒక్కొక్కరు చెప్తా ఉన్నాం, దయచేసి మీరు రాజ్యాంగానికి లోబడి పనిచేయండి, పోలీస్ మాన్యువల్కు లోబడి పనిచేయండి. అనుమానితుల్ని అవునా కాదా అన్నది, నేరస్తుడు అవునా కాదా అన్నది ఎంక్వైరీలో ఉన్న సహేతుకంగా తేలాలి. లేకపోతే లేకపోతే కోర్టు అన్నా తేల్చాలి. కానీ మీరు ఊరికే టిక్ కొట్టే వాళ్ళకి టిక్ కొట్టి, మైనస్ కొట్టే వాళ్ళకి మైనస్ కొట్టి, ఇప్పటికి కూడా బహుశా ప్రధాన నిందితులు అరెస్ట్ అయ్యారు లేదని మనం ఎక్కడ చూసాను నాకు. ఇప్పటికి కూడా ప్రధానమైన నిందితులుగా ముగ్గురే. ఏం చేస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కార్యక్రమానికి పోతే వేలాది మందిని పంపిస్తారే మీరు, అక్కడ రైతులపై రౌడీ షీట్లు తెరుస్తారే మీరు. ఇక్కడ ఈ మాత్రం మీరు కూడా దాన్ని చేయడానికి కారణం ఏంటో చెప్పాలా మీరు? నిజంగా నాగమల్లేశ్వరరావు గారు ఖచ్చితంగా పూర్తి ఆరోగ్యంతో బయటకు వస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అతనికి అన్ని స్థాయిల్లో అండగా ఉంటుంది. అండగా ఉండడమే కాదు, ఇటువంటి దౌర్జన్యాలను ఎదుర్కోవడం కోసం అవసరమైతే పొన్నూరు నియోజకవర్గంలో కూడా పోతాం, మాట్లాడతాం, కలిసి పనిచేస్తామని అట్లాగే మురళీ గారి యొక్క సేవ విధానాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటా ఉన్నాను. నిజంగానే ఇంత ఒక అద్భుతమైన నాయకుడు ఉండమన్నది ఈ పొన్నూరు వైఎస్ఆర్సీపీ చేసుకున్న గొప్ప వరంగా నేను భావిస్తా ఉన్నాను. కష్టంలో ఉన్న వాళ్ళు వదిలేయడం కాకుండా తన సొంత కుటుంబ సభ్యులు బాధపడే విధంగా సొంత కుటుంబ సభ్యుల కోసం పనిచేసినట్లు పనిచేస్తున్న మురళీ మురళీ నేను అభినందనలు ఏం లేదు, వారిని గౌరవిస్తూ అట్లాగే భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగాను అంటే వ్యక్తిగతంగాను ఈ పొన్నూరు నియోజకవర్గంలో ఉన్న దుర్మార్గాలను ఎదుర్కోవడం కోసం ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నా నేను. అసహ్యకరమైన వాతావరణాన్ని ఎప్పుడు చూడలేదు నేను. ఎప్పుడు కూడా రాజకీయ ప్రత్యర్థుల్ని కొట్టండి లేకపోతే లోపల వేయండి అని చెప్పిన మాటలు మా మా చరిత్రలో లేవు. మాకు మా నాయకులు రాజశేఖర్ గారు నేర్పిలే, ఎవరు నేర్పిలే మాకు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్న ధర్మం అన్నా న్యాయం అన్నా వివిధ మాటలు తప్ప రాజశేఖర్ గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో విన్నాం తప్పనిస్తే ఇంకెవరే మాటలు వినలేదు. ఆయన ఎప్పుడు ఏం బాధపడతా అంటే వీళ్ళు లేదు మనకి చెడ్డ విషయాలు నేర్పిస్తా ఉన్నారు, ఈ చెడ్డ విషయాలు నేర్చుకోవాల్సి వస్తుందేమో అని జగన్మోహన్ రెడ్డి గారు బాధపడుతూ ఉంటారు. నేను ఎక్కడా చూడలేదు. ఏవైనా తాత్కాలికంగా ఆయా ప్రాంతాలకు ఏదైనా ఉంటే ఉండేవి కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధంగా ఒక పద్ధతి ప్రకారం పద్ధతి లేకుండా కూడా ఆయన గుడివాడ సంఘటన ఉంది. గుడివాడ సంఘటనలో వైఎస్ఆర్సీపీ కార్యక్రమానికి పోతా ఉంటే ఆడబిడ్డ అనేది కూడా లేకుండా బండి మీద పడి కర్రలతో రాళ్లతో అట్లా రాళ్ళు వేసుకుంటూ కొట్టుకుంటూ నానా దుర్మార్గమైన భాష మాట్లాడుతూ పోతే పోలీసు వాళ్ళు పక్కనే ఉన్నారు, ఎక్కుతా ఉన్నారు, దిగుతున్నారు. కారు ముందుకు పోవాలన్నా సరే పోలీసు వాళ్ళు ఆ గుంపుని చెదరగొట్టాలి కదా, అది లేకుండా నిష్క్రియాపూర్వకంగా ఉండే వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఈ రోజున పోలీసు మాన్యువల్ పనిచేయడం లేదు, పోలీసులకు ఉన్న గౌరవం పనిచేయడం లేదు. పోలీసులు కేవలం అదేదో రెడ్ బుక్ అట, ఆ బుక్ ప్రకారం పనిచేస్తున్నారని యావత్ రాష్ట్రము నమ్ముతా ఉంది. అది మంచిది కాదని తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇది ఎవరికీ మంచిది కాదు. బాబు గారు ఒకటే మాట చెప్పాలనుకుంటున్నా, వ్యవస్థల్ని మీరు నాశనం చేస్తే మీరు వేసిన విషపు చెట్ల వలన వచ్చే కాయలు, ఆ విషపు కాయలు మీరే తినాల్సి వస్తుంది. అవి మీరే చెట్లు అవి. ఆ రోజున మీరు భ్రష్టు పట్టించే వ్యవస్థలు మిమ్మల్ని కాపాడలేవని సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నా.